నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
కాదు, మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్నా?
ప్రియా ఈషాది.
లేదు ఇప్పుడు
ఈషా ఏమైంది?
ఏం కాలేదు.
బ్రేకప్పా? కలిసున్నారా?
లేదు. హ్మ్. ఏంటి? అన్న అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో వాళ్ళు చెప్పింది మేము ఇప్పుడు సుధీర్, రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా!
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి
<chuckles>
తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
మరి ఆ రూమర్స్ అన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా.
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బాగా మాట్లాడా.
అదే.
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేము ఎందుకు డిస్టర్బెన్స్ అన్నట్లు డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ! <laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళం ఇద్దరం.
<laughs> ఆ! కాదు, ఇన్‌స్టాలో అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఎప్పుడన్నా
ఇన్‌స్టాలో మొత్తం అందరిని. మీ ఫ్రెండ్స్ ఆళ్ళు వీళ్ళు అని కాకుండా అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టేసావు?
హ్మ్. ఎప్పుడన్నా రీసెంట్‌గానా?
హ్మ్.
ఏ పిచ్చిలేసింది ఒక్కొక్కసారి అంటే ఒక్కడినే ఇంట్లో కూర్చున్నా.
హ్మ్.
అంటే ఏంది నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్. హ్మ్.
నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్.
ఫేమ్ అయిపోయింది వదిలేసారేంటి అందరని తెక్కులేసి మొత్తం అందరిని అన్‌ఫాలో కొట్టేసినాను.
మొన్న ఆ టాపిక్ గూడా నాకు ఎలా వచ్చిందంటే ఎవరో ఫోను చేసి "రాజు ఏంటి అందరిని అన్‌ఫాలో కొట్టాడు" అని అన్నారు.
హ్మ్.
ఎందుకు అన్‌ఫాలో కొట్టాడంటే ఏమైందో ఏంటో తెలీదు. మీ మధ్య ఏదో డిప్రెషన్‌లో ఉండి ఏమో అయింది. అందుకే అందరిని అన్‌ఫాలో కొట్టేసాడని టాకు.
ఆ! కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళాను.
అసలు అన్‌ఫాలో ఎందుకు కొట్టావు? హ్మ్.
అది మాత్రం నిజం.
ఎందుకు?
ఇదే ఏం చేయాలో అర్థం కావట్లే. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఒకటొచ్చిందనుకున్నా, దాని మీద గట్టిగా నుంచుంటా.
హ్మ్. హుహు. హ్మ్.
ఈడేంటంటే నాకు ఎటెళ్ళాలో అర్థం కావట్లే. ఇప్పుడు కొరియోగ్రాఫింగ్ చేయాలంటే కొరియోగ్రాఫర్ కార్డ్ ఉంటేనే కొరియోగ్రాఫింగ్ చేత్తా.
హ్మ్.
ఇటేమో సినిమాలొత్తన్నాయి, సాంగ్‌లొత్తన్నాయి.
హ్మ్.
ఇది అంటే ఛాన్స్ వచ్చింది, నేను ఎట్లా వదులుకోవాలో అర్థం కావట్లే.
హ్మ్.
వదులుకోలేకపోతున్నా. యాక్టింగా? యాక్టింగ్ అంటే నార్మల్‌గా.
హ్మ్.
యాక్టింగ్ మీద అంత బేస్ కాదు కదా!
హ్మ్.
మనది ఓన్లీ డాన్స్ బేస్ మీద కదా!
హ్మ్. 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 హ్మ్.
డాన్స్ బేస్ మీద నేనిప్పుడు ఏం చేయాలా అని ఒక
హ్మ్. అదే.
24 గంటలు డాన్స్ క్లాస్‌లో ఉండేవాడిని. ఒకేసారి ఇంట్లో కూర్చుంటే నాకు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా. డాన్స్ చేయట్లేదు ఏందని నేను.
పిచ్చి పిచ్చి పిచ్చిలేస్తుందా?
ఆ!
ఆ!
డాన్స్ చేయట్లేదు ఏంటి?
అదే.
నేను డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలని వత్తే బాగుండు, వత్తే బాగుండు అని ఒక డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా నేను.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇంకా అది కాక, ఇది కాక ఇంకా అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి అన్‌ఫాలోలు, అందరి మనుషుల్ని వదిలేయడాలు.
హ్మ్. అంతే ఇగ. ఏంది ఈళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు మెసేజ్ చేయట్లేదు ఏంటి?
<chuckles>
ఏమయ్యారని నేనే అందరిని అన్‌ఫాలో కొట్టా.
నన్ను గూడా.
నేను నిన్నెందుకు కొడతా అన్నా నేను.
చూడు.
ఆ! ఇప్పుడు కొట్టుండగా.
<laughs> కాదు. అప్పట్లో ప్రాంక్స్ అవన్నీ వచ్చాయి. లవ్ ప్రాంక్‌లు అవన్నీ నువ్వు కావాలని చేసినవా?
ఏ లేదన్న.
అంటే
ప్రాంక్ కాదు. ఆళ్ళు నాకు దొరికేత్తారు ఆళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ఇక్కడ దాకా ప్రొడ్యూసింగ్ కలుద్దాం అని చెప్పి.
ఆ! దానివల్ల ఏమన్నా నువ్వు కొంచెం తగ్గిందా నీ వాల్యూ అన్నీ తగ్గడం అలాంటివేమైనా జరిగాయా?
నాకు తెలియని కూడా తెలీదసలు అది.
ప్రీ ప్లాన్డ్ ప్రాంక్స్ కదా అవన్నీ?
అయి వాళ్ళు ప్రీ ప్లాన్ చేసుకున్నారాళ్ళు.
మొత్తం. కానీ ఎందుకు చేసావు అవి?
ఓ నాకు తెలీదసల వాళ్ళు చేశారని.
ఆ!
ఎప్పుడు తెలిసింది? ఆళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసింది సగంలో తెలిసింది.
హ్మ్.
వీళ్ళు జరుగు, అటు జరుగు, ఇటు జరుగు అంటంటే అర్థం కాదా మన కెమెరా ముందల పెట్టాడని. అన్నప్పుడు ఈ సర్లే పెట్టారు కదా! ఇప్పుడు దొరికేత్తే బాగోదని కావాలని యాక్ట్ చేసి నేను కూడా కవర్ చేశా.
హ్మ్. నువ్వు కూడా కంటిన్యూ కంటిన్యూ. <laughs> మనసులో నువ్వన్నీ పెట్టేసి ఓ ఇది ప్రాంకా?
అది తప్పదు కదా!
ఆ! ఓకే. పెళ్ళెప్పుడు?
ఎందుకులే. నీకయిందన్నా?
లేదు. కాదు మామూలు పెళ్లి. అంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకు అడిగా.
ఏ లేదు.
మరదల్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావంట?
ఆ! <chuckles> లేదన్న. ఇప్పుడే లేదు. మనకింకా టైముంది. ముందు నాకేంటంటే మెయిన్ గోల్ సెట్ అవ్వాలి.
హ్మ్.
మనం సెట్ కాకుండా ఒక అమ్మాయి మన ఇంటికి తీసుకొచ్చి, మనకున్న ప్రాబ్లమ్స్‌ని కూడా ఆమెకు పెట్టేదానికంటే, మనం సెట్ అయ్యి అమ్మాయిని తెచ్చుకోవడం కరెక్ట్ కదా అని.
హ్మ్. హ్మ్. మరదల పెళ్లి రైటేనా నిజమేనా?
అహా! లేదన్న. అలాంటిదేం లేదు.
హ్మ్.
మా మమ్మీ ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఎలాగైనా మమ్మీ వాళ్ళు అనుకుంటారు కదా!
హ్మ్.
ఈమెకిచ్చి చేద్దాం, ఆమెకిచ్చి చేద్దాం అని.
హ్మ్.
అట్లా మా మరదలకి ఇచ్చి చేద్దాం అని మా మమ్మీ అనుకుంటుంది. అందరికీ చెప్పుకుంటుందది.
లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
కాదన్న.
అరేంజ్ చేసేసుకుంటావా?
అరేంజ్ చేసుకుంటా.
ఎందుకు?
లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా.
అబ్బా! బానే ఎవరున్నారు?
లేదు ఇంకా చూస్తున్నాం.
చూసుకుంటున్నా.
చూసుకుంటున్నారు.
ఎవరినైనా మెసేజ్ చేయమందామా?
అహా! వద్దులే ఎందుకులే.
<laughs> వద్దులే.
ముందు ముందు సెట్ అవ్వాలి. ఆ తర్వాత సెట్.
హ్మ్. నీకు ఏదో ప్రాబ్లమ్ ఉంది. అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ప్రాబ్లమ్ అవుతుంది. ఏంటది?
<chuckles> నీకెవరు చెప్పారన్న?
అది ఎట్లా వచ్చిందని నాకు కూడా తెలీదన్న. చిన్నప్పటి నుంచి లేదది.
హ్మ్.
లాక్‌డౌన్‌లో మనకి సడెన్‌గా పెయినొచ్చింది. కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్లారు. 3 రోజులు ఉంచారు. 3 రోజులు ఎందుకు ఉంచారో తెలియలే.
హ్మ్.
అప్పుడు చెప్పారనమాట. హార్ట్ బీట్ చాలా స్లో కొట్టుకుంటుంది.
హ్మ్.
ఏమైందో తెలియట్లేదు. చిన్నప్పటి నుంచి వస్తే ప్రాబ్లమ్ లేదు. బట్ ఇప్పుడొస్తే చిన్నప్పటి నుంచి ఉంటదంట. స్లో స్లో బీట్ తక్కువ కొట్టుకునేది అందరికి ఉంటదంట.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉంటదంట.
హ్మ్.
అది చిన్నప్పటి నుంచి ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఇప్పుడొస్తే ప్రాబ్లమ్ ఉంటదని చెప్పేసన్నారు.
హ్మ్.
కొన్ని టాబ్లెట్లు ఇచ్చారు. అయి వాడాం. అప్పుడు రాలే.
హ్మ్.
1 ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రెషర్ తీసుకుంటే అప్పుడు పెయినొస్తుంది.
రెస్ట్ తీసేసుకుంటావా? ఎళ్లి సైడ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటావంటగా?
పడిపోతాను అక్కడ.
హ్మ్.
ఆటోమేటిక్‌గా హాట్ వాటర్ తాగితే సెట్ అయిద్ది అప్పుడు.
హ్మ్.
కొంచెం వాటర్ తాగితే అప్పుడు సెట్ అయితున్నా.
హ్మ్.
సడెన్‌గా పెయిన్ రావటం ఇప్పుడే మెంటల్ ప్రెషర్ తీసుకున్నప్పుడే.
ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి దాన్ని
బాగా స్ట్రెస్ అయినప్పుడు ఇది మనకి షాక్ కొట్టిద్ది కదా! షాక్ కొట్టినట్టు ఇలా అనిపిచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అలా పడిపోతావు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ, మళ్ళీ సెట్ అయిపోతావు.
ఇప్పుడు తగ్గిందా? సెట్ అయిందా?
ఇప్పుడైతే మాక్సిమం ఒక నెలలో ఒకసారి వస్తుంది.
హ్మ్.
అప్పుడైతే వారానికి ఒకసారి వచ్చేది.
హ్మ్.
హ్మ్.
మరి చెప్పలేదా ఎవరికీ?
ఎవరు నమ్ముతారన్న? ఏ సొల్లు మాటలు చెప్తున్నావు అనుకుంటారు ఆళ్ళు. అయి చెప్పుకొని ఏం చేస్తామని అంతే ఏం లేదు.
ఆ! ఆ!
ఇది మన ప్రాబ్లమ్ కదా ఇదని.
రా <clears throat> రాజుని <clears throat> కొన్ని విషయాల్లో నెగెటివ్ చేశారు.
హ్మ్.
ఎందుకు ఆ బ్యాడ్ నేమ్ వచ్చింది? అమ్మాయిలని అదని ఆ టాపికు.
ఈ ఎంత బయటోళ్ళు ఇష్టపడుతుంటే అంత పడనోళ్ళు ఎక్కువున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాడికి తెలుసో తెలీదో నాకు తెలీదు. కానీ నా గురించి మాత్రం బ్యాడ్ మాట్లాడేస్తాడు. అది విన్నా వినకపోయినా గానీ వాళ్ళ లవర్ ముందు బ్యాడ్ మాడేస్తారు. వీళ్ళేంటి, వీళ్ళు 10 మంది చెప్తారు.
హ్మ్.
వాళ్ళు పోయి ఇంకో 10 మంది చెప్తారు.
హ్మ్.
అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు.
అవును.
హ్మ్.
అప్పట్లో 'Dhee 10' టైమ్‌లో ఎన్టీఆర్ గారి అవార్డు తీసుకున్నావు కదా!
అవును.
మళ్ళీ ఎప్పుడైనా కలిసావా?
ఆ! మళ్ళంటే ఆయనే గుర్తుపట్టి ఎయిర్‌పోర్ట్‌లో ఎన్టీఆర్ సార్ గుర్తుపట్టారు.
ఎయిర్‌పోర్ట్‌లో.
నేను అసలు పిచ్చోనైనా నేనైతే ఆయన నన్ను గుర్తుపట్టడం ఏంటని.
హ్మ్. ఆ! ఆ!
ఏదో న్యూ ఇయర్ పార్టీకో ఎటో ఎళ్తున్నారు. చాలామంది ఎళ్తున్నారు.
హ్మ్.
రానా గారు, రాజమౌళి గారు, అనుష్క గారు చాలామంది ఎళ్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను ఇట్లా మిర్రర్ దగ్గర స్పెట్స్ అప్పుడే ఎయిర్‌పోర్ట్ మనకి ఈవెంట్ ఉంటే నేను ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నా.
హ్మ్.
స్పెట్స్ చూసుకుంటూ ఉన్నా.
హ్మ్.
గుర్తుపట్టారు.
హ్మ్.
ఆయన రమ్మని అన్నారు. ఆ బాడీ గార్డ్స్ ఉంటారు కదా!
ఆ!
ఆళ్ళొచ్చి రారా అన్నారు. అంటే ఎవరన్నా ఏందన్నా ఆయనేమో ఇంత ఎత్తున్నాడు. ఏందన్నా అంటే ఇట్రా ఇట్రా అంటే పక్కకి తీసుకెళ్తే అక్కడ చూడంగానే ఎన్టీఆర్ సార్ ఉన్నారు.
హ్మ్.
నేను అసలు చేతులు వణికిపోయినాయి.
ఈ ఆహా!
అంటే అక్కడంటే డాన్స్ చేసే మూడ్‌లో ఉన్నాను కదన్నా.
డాన్స్. హ్మ్.
అక్కడ ఎన్టీఆర్ సార్ ఉన్నారు, వాళ్ళున్నారు, వీళ్ళు అసలు నా మైండ్‌లో లేదు.
అవును.
ఇది కొట్టాలే.
హ్మ్.
సంవత్సరం పాటు నేను కష్టపడిన నా కింద మా మాస్టరు, నా స్టూడెంట్సు, మా వోళ్ళు ఎంతమంది కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఒక్కడి మీద ఆధారపడి ఉంది.
అది 1 ఇయర్ కదా అప్పుడు షూటు?
ఆ 1 ఇయర్ అది.
అప్పుడు 1 ఇయర్ షూట్ కదా! ఒక ఢీ.
ఆ!
ఇప్పుడు 6 మంత్స్‌లో అయిపోతుంది.
అసలు ఇప్పుడు 6 మంత్స్.
అసలు నరకం అన్న ప్రతి షెడ్యూల్‌కి ఖచ్చితంగా 1 ఇయర్ పాటు హాస్పిటల్‌లో ఉన్నాను నేను.
హ్మ్.
దానికైతే.
ఆ!
అయితే అంత కష్టం ఉంది కదా! ఆ టైంలో మా ఎన్టీఆర్ సార్‌ని నేను ఊహించుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
మా పక్కన ఎన్టీఆర్ సార్ ఉన్నారు, నా చేయి పట్టుకున్నారన్న థాట్‌లో లేను.
ఆ! ఆ!
ఈ ఎయిర్‌పోర్ట్‌లో సడెన్‌గా నన్ను ఎన్టీఆర్ సార్ కలవంగానే నాకు మొత్తం వణికిపోయినాయి.
ఆ! ఆ!
తమ్ముడు బాగున్నావా?
ఏమన్నారు?
మంచిగా మంచి మంచి పొజిషన్‌కెళ్ళు, ఆల్ the best అని చెప్పేసి thanks అన్న, thank you అన్న.
హ్మ్. ఆయనే పిలిచారు నిన్ను.
ఆయనే పిలిచారు.
హీరోలు ఇంకా ఎవరైనా గుర్తుపట్టి ఏమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చిన రోజులున్నాయా? వచ్చావా?
సుధీర్ బాబు గారు, హీరో సుధీర్ బాబు గారు రమ్మన్నారు.
హ్మ్.
పర్సనల్‌గా అక్కడ మా ప్రాక్టీస్ చేపించాను.
హ్మ్.
ఇంకా అంతే.
నన్ సుధీర్ బాబు గారు ఓకే.
అంతే. హ్మ్.
కానీ నీకింకా వెళ్ళాలి హీరోలకి పర్సనల్ ట్రైనింగ్ అలాంటివేమైనా ప్లాన్స్ లేవా మరి?
హ్మ్. అంటే కొరియోగ్రఫీ మనకి పిలిస్తే వెళ్తాం అన్న, మనం పోయి వాళ్ళతో మాట్లాడలేం కదా!
అంటే ఇలా ఖాళీగా ఉండిపోవడమే కాకుండా ఒక మరి ఇప్పుడు ఏం కాంటాక్ట్స్ లేవా నీకు?
అసలు నేను ఎవరితో ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదన్న.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు మనం ఏమన్నా భయం, ఒకటి భయం ఉంది.
భయముంది.
భయం ఏమో తెలీదు.
ఇంట్రోవర్టా నువ్వు? ఆ!
ఇంట్రోవర్ట్ అని నాకు తెలీదు మరి.
హ్మ్.
నాకైతే ఒక భయం ఉంది.
హ్మ్.
ఏమనుకుంటారో ఏంటో, మనం మాట్లాడితే తప్పుగా ఏమన్నా అనుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పొజిషన్‌లో ఉన్నారు.
హ్మ్.
మనం కొంచెం వెళ్ళినా అప్పుడు మాట్లాడొచ్చు. ఇప్పుడు మీరున్నారన్న, అన్న ఇది కావాలన్నా అని మిమ్మల్ని అడగగలుగుతా ఏదైనా.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
కానీ పక్కన వాళ్ళు ఎవరు తెలియకోకుండా నేను అలా మాట్లాడలేను.
హ్మ్.
అంటే ఒక్కరోజు పరిచయం ఉన్నా మాట్లాడగలుగుతా.
హ్మ్.
కానీ ఆ ఒక్కరోజు పరిచయం అవ్వదు మనకి.
కాదు, నార్మల్‌గా వెళ్ళి ఏ డైరెక్టర్ల దగ్గరికైనా, ఎక్కడికైనా ఆఫీసులకి అటు ఇటు తిరిగి ఆఫర్స్ అడిగితే కదా వస్తాయి.
ఆఫర్లు వచ్చినాయి అన్న, డైరెక్టర్లు సాంగ్స్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉంది, 4 సాంగ్లు ఇస్తా అన్నారు ఒక సినిమాకి.
హ్మ్. కార్డ్‌కు దగ్గరికెళ్ళి అక్కడే ఎవరి దగ్గర రోజు ట్రై చేయొచ్చు కదా మరి.
కార్డుకి కూడా వెళ్ళిన, కార్డుకి కూడా వెళ్తే 1 ఇయర్ ఆగండి అన్నారు.
హ్మ్. మరి డాన్సర్‌గా ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు డాన్సర్ చేస్తే మళ్ళీ కొరియోగ్రాఫర్ కార్డుకి ఇంకా టైం పట్టిద్ది. ఇప్పుడు డాన్సర్ కార్డు తీసుకున్నాను, టైం పట్టిద్ది. ఇప్పుడు సాంగ్లు పోతాయి అప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఫస్ట్ నీకు కావాల్సింది కొరియోగ్రాఫర్‌దే.
హ్మ్.
ఇంకే కార్డ్ వద్దు.
హ్మ్.
ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అప్పుడు అమ్మని చూసుకుండాలి, ఇల్లు కట్టాలి అవన్నీ అన్నా అయ్యాయా అవన్నీ?
హ్మ్. స్థలం అయితే తీసుకున్నా అన్న, కట్టాలి.
హ్మ్. హ్మ్.
మమ్మీ నేను అంతే, మమ్మీ నేను చెల్లి.
హ్మ్.
డాడీ వెళ్ళిపోయాడు తెలుసు కదా మీకు.
అవునవును.
డాడీ వెళ్ళిపోయారు. ఇక ముగ్గురిని వాళ్ళిద్దరిని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం.
కాదు, చెల్లి ఈ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకుందంట.
లవ్ మ్యారేజ్ అయిపోయింది, మ్యారేజ్ అయితే అయిపోయింది చెల్లికి.
లవ్ మ్యారేజా?
హ్మ్. మేము ఒప్పుకున్నాం ఆల్రెడీ, ఒప్పుకున్నాం, వాళ్ళు చేసుకున్నారు.
లవ్ చేసి ఓకే. ఓకే. హ్మ్. ఓకే. Love marriage.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఇంక లవ్ మ్యారేజే.
<chuckles> వద్దులే అన్నా, నా ముందే సెట్ అవ్వాలి. ఇదిగో ఇప్పుడు ఏంటంటే అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు మహాలక్ష్మిలా ఉండాలని నాకు ఉంది అంతే.
హ్మ్. హ్మ్. <coughs> కాదు రాజు, ఇప్పుడు ఎన్ని కాంటాక్ట్‌లు ఉండుంటాయి నీ ఫోన్‌లో?
అంటే నువ్వు 500, 1000.
1000 కాంటాక్ట్స్. సడెన్‌గా ఇప్పుడు ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే?
ఎవరు ఎందుకు ఇస్తారు?
ఒకసారి ట్రై చెయి.
ఎవరు చేస్తారు? నా ఫోన్ చూస్తే తడుచుకుంటారా?
ఏం కాదు. ఒకసారి ట్రై చెయి. ఒకరికి ఫోన్ చేయి. ఫోన్ కనిపియదు. ఫోన్ చేయి ఒకసారి.
ఎవరు చేయాలి?
చెయ్యి. ఒకడికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. రియాక్షన్ ఏంటో చూద్దాం వింటాను.
వాడు బూతులు తిడతాడు. నా భయం. నా ఫ్రెండ్ కాదు. అంటే మనమే ఒకటే కానీ పక్కన ఒకటి.
చెప్పరా.
అర్జెంట్కి ఒక 1000 రూపాయలు కావాలరా.
ఆ?
అర్జెంట్కి ఒక 1000 రూపాయలు కావాలి.
నేను ఎక్కడున్నానో తెలుసా?
డబ్బులు అడిగితే ఎక్కడ ఉన్నా అడుగుతుందిరా.
నేను ఆపరేషన్ హాస్పిటల్లో ఉన్నాను రా.
అయ్యో అవునారా?
చేద్దాము.
హాస్పిటల్లో ఉన్నావా? సరే సరే సరేరా, బాయ్.
ఇంకోటి.
కూడా
అంటే నీ ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో చూద్దామని.
బావా
బా
ఒక 1000 రూపాయలు కావాలరా.
ఓకే బా,
ఓకేరా.
చైనా దీనికి?
దీనికి.
ఓకే, చేసిన తర్వాత గుర్తు పెట్టుకోవచ్చు కూడా చేయవు. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటి వచ్చినప్పుడే చేస్తాం.
అరే రే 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 రే
ఆ,
ఇంటర్వ్యూలో ఉన్నారా? మొదలెట్ట కదా
ఒరే
వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నిజంగా చేయాలా వద్దా?
వద్దొద్దు,
సరే సరే.
ప్రోమో పడిద్ది అయ్యా. అబ్బా ఈడప్పటికి మాట్లాడు అనుకున్నా మాట్లాడు.
ఇప్పుడు అకౌంట్‌లో ఇప్పటికిప్పుడు నీకు ఎంతుంది?
ఒక 23,000 ఉన్నాయి, ఇందాకే పడ్డాయి వచ్చినప్పుడే.
23,000. అవును. మంత్లీ ఎలా గడుపుతున్నావు రాజు? మంత్ ఒక మంత్.
ఈవెంట్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్ చేస్తున్నా. మమ్మీకి ఒక 10,000 ఇస్తా, నేను 10,000 యూస్ చేసుకుంటా.
ఎన్ని ఈవెంట్లు చేస్తున్నావు మామూలుగా మంత్లీ?
ఒక 5 చేస్తాను.
ఈవెంట్స్ బాగా వస్తున్నాయా?
5 వస్తాయి ఈవెంట్లో.
ఒక ఈవెంట్ పే?
50,000 తీసుకుంటా
50,000 అలా. ఈవెంట్లు ప్రెజెంట్ ఈవెంట్ల మీదే నడుస్తుంది.
ప్రజెంట్. అంతే
అది కూడా డీఫేమే.
అంతే.
హ్మ్.
ఢీ రీసెంట్ ఇవి ఇవి.
ఇది ఐకాన్ వల్ల.
మరి ఏం ప్లాన్ చేస్తున్నావు ఇప్పుడు ఫ్యూచర్‌లో?
ముందు ఇల్లు కడదాం చూస్తున్నాను అంతే. ఏం ప్లాన్ అంటే అంత పెద్ద ఏం లేదు.
హ్మ్. హ్మ్. కెరియర్ పరంగా?
కెరియర్ అంటే ఇది మెంటల్ టెన్షన్ ఉంటే ఇటు కెరియర్ మీద పెట్టుకోలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
ముందు ఇది క్లియర్ చేసేసుకుంటే మొత్తం కెరియర్ మీద పెట్టుకోవచ్చు అని ఈ కార్డు కోసం వెయిటింగ్ అన్న.
హ్మ్. సో
కార్డు వస్తే నా లైఫ్ మళ్ళీ Dhee 10 Raju అని is back అని అనొచ్చు.
కానీ అది Dhee 10 Raju ఇంకా ఉండిపోయిందా ట్యాగ్ పోదా?
పోవట్లే, ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, రాజు రాయల్స్ అని పెట్టా కానీ అది కూడా రావట్లే, Dhee 10 రాజే వస్తుంది
రాజే ఉంది. అది ఎందుకు Dhee 10 Raju ఉండిపోయింది అది? అసలు పోదా?
ఇప్పుడు.
నేను చాలా సార్లు అనుకున్నా. Dhee 10 Raju, Dhee 10 Raju.
సరే అన్న, Dhee 10 win అయ్యాను కదా, తర్వాత విన్నర్ చెప్పు, నువ్వు చెప్పు.
హ్మ్. ఎవరు? Dhee 10 Raju సరే
నీకే తెలీదు తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలీదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు, తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది.
జాను తెలుసు అంతే. ఓకే. నీ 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 నువ్వే విన్నర్. అవును. చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు. అంటే ఇప్పుడు సోమేష్ విన్ అయ్యాడు, సోమేష్, అభి, సంకేత్ సంకేత్ విన్ కాలే తర్వాత.
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి. సోమేషు, సాకేత్, సంకేత్ విన్ కాలేదా?
ఆహా, సంకేత్ డి జోడి నా ముందల కొరియోగ్రాఫర్ ఈ మనోడు డ్యాన్స్ ప్లస్ ఇటు వెళ్ళాడు, ఇది చేయలేదు, మళ్ళీ డీ చేయలేదు.
సంకేత్ కొరియోగ్రాఫర్‌లో విన్. ఓకే. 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 అవునవును.
పీయూష్ విన్ అయ్యాడు
అందుకే ఇంకా Dhee 10 అలా ఉండిపోయింది అంతే నీకు.
అంతే.
మార్చాలని చూసావా? ట్రై చేసావా?
రాజు రాయల్స్ అని పెట్టిన యూట్యూబ్ ఛానల్కి మార్ద
మారుతదేమో చూడు. వ్లాగ్స్ చేస్తున్నావు కదా! వ్లాగులు చేస్తున్నావు కదా!
ఏం చేయమంటాడు, తప్పట్లేదు.
ఆ!
దీని నుంచి వచ్చినా కానీ మ్యాక్సిమం ఫోకస్ చేసుకోగలుగుతాను.
ఓకే. ఓకే.
వెబ్ సిరీస్ స్టార్ట్ చేసిన, అంటే నేను నా పరంగా చేద్దాం అని చెప్పి నేను డైరెక్షన్ చేస్తే అలా అన్న తప్పకుండా.
ఓకే. నాకు చెప్పు, నాకు చెప్పు. నేను వచ్చి యాక్ట్ చేస్తా. ఫ్రీగా వచ్చి చేస్తా.
Thank you so much, thank you అన్న, thank you.
Done. నాకు ఒక రోల్ ఇవ్వు. నేను మంచిగా చేస్తా.
అయ్యో మీకెందుకు ఇవ్వండి, మీరే మాకు ఇచ్చుకోవాలి
ఆ! <laughs> నీ సిరీస్‌లో నేనొచ్చి చేస్తా అని చెప్తా.
ఉందన్న. నేను ఒకటైతే మాస్టర్ చైత్ర మాస్టర్ ఒక డాన్సర్ కథ అని టైటిల్ పెట్టి
హ్మ్. ఓకే.
వెళ్ళిపోయారు.
ఓకే.
నేను దాన్నే కంటిన్యూ చేస్తున్నా, ఒక డాన్సర్ కథ అని చెప్పి ఒక వెబ్ సిరీస్ తీస్తున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ప్రజెంట్ స్టోరీ రాస్తున్నాం, రాస్తే బాగా రాయాలి అంటే డాన్సెస్ గురించి, బ్యాక్గ్రౌండ్ డాన్సెస్ గురించి ఎవరికి తెలియదు, ఉన్న కష్టాలు తెలియదు.
ఓకే. ఆ! అవును.
ఎవరైనా సక్సెస్ అయిన గురించి, సక్సెస్ అయితే శేఖర్ మాస్టర్ వీళ్ళ గురించి తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఓడిపోయిన వాళ్ళ గురించి ఎవరు తీయరు కదా, నేను తీసే దాని గురించి.
ఆ!
అంటే ఫెయిలియర్,
ఫెయిల్యూర్స్ గురించి
డాన్స్ బ్యాక్గ్రౌండ్ కష్టాలు చాలా దారుణం ఉంటాయి అన్న, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
హ్మ్. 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 నీకు బాగా తెలుసు కదా స్టోరీస్ ఇవన్నీ. బా అనుభవించావు.
మనం అక్కడ నుంచి వచ్చాం కదా, కష్టం.
అదే.
1 ఇయర్ పాటు హాస్పిటల్ అన్నా అసలు ఇటు డాన్స్ వేయటం, హాస్పిటల్ ఫిజియోథెరపీ, మళ్ళీ డాన్స్ వేయటం, ఫిజియోథెరపీ, ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు నరకం చూసుకుంటూ మళ్ళీ ఇటు హ్యాపీగా నవ్వుతూ మాట్లాడాలన్న.
అంటే ఇంకా డాన్స్ చేస్తున్నాం, సెలబ్రిటీ అవుతున్నాను ఒక హ్యాపీనెస్.
సెలబ్రిటీ అనే ఫీల్‌లో లేరన్న.
అదే ఒక అందరూ గుర్తుపడుతున్నారని ఒక హ్యాపీనెస్.
ఆ! అదొక హ్యాపీనెస్.
ఇటువైపేమో హాస్పిటల్‌లో దెబ్బలు.
దెబ్బలు. <chuckles> అంటే అది అలవాటయిపోయింది. ఇంక డాన్స్ క్లాసు, డాన్స్ చేయటం, ఇంక మాకిదే ఫ్యూచరు.
ఆ! ఆ!
మాకిది చేస్తే చాలు అనే ఒక ఫీల్‌లో ఉండిపోయాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకోటుందని ఆలోచనలో లేను నేను.
అదే. ఆ! అదే.
హ్మ్.
Thank you Raju interview ఇచ్చినందుకు.
Thank you అన్న. Thank you.
And all the best. నీ కెరియర్‌లో మంచి సెటిల్ అవ్వాలని, ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను నేను.
Thank you అన్న.
మరి ఎప్పుడురా ఏదో ఒకటి చెయ్యాలి, మంచి బిజీగా ఉండాలి, ఏదో ఒకటి సాధించాలని నేను ఎప్పుడు ఎదురు చూస్తా.
తప్పకుండా.
మంచి కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని.
Thank you అన్న. Thank you.
ఎప్పుడు మంచి కోరుకుంటా. అండ్ ఆల్ the best. నీ కెరియర్‌లో మంచి సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. అదే. అండ్ thank you interview ఇచ్చినందుకు. మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం.
Thank you.
మళ్ళీ ఇంకోటి ఏదైనా సక్సెస్ అయ్యాక, ఒక సినిమా చేశాక, ఒక కొరియోగ్రాఫర్‌గా అయినప్పుడు మళ్ళీ నేను ఇంటర్వ్యూ పిలిస్తే తప్పకుండా రావాలి.
తప్పకుండా. ష్యూర్, తప్పకుండా.
డన్. చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు.